హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, ఇక రాష్ట్ర వ్యాప్తంగా కూడా కొత్త రేషన్ కార్డుల జారీపై ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త అంటూ కొత్త రేషన్ కార్డులకు సంబంధించి మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక రాష్ట్రంలో కొత్త రేషన్ కార్డుల పంపిణీ ప్రక్రియను ఈ నెల పద్నాలుగు నుంచి చేపట్టనున్నట్లు పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి తెలిపారు. ఇక తుంగతుర్తి నియోజకవర్గం తిరుమలగిరిలో సీఎం రేవంత్ రెడ్డి చేతుల మీదుగా పద్నాలుగున రేషన్ కార్డుల పంపిణీని లాంఛనంగా ప్రారంభించనున్నట్లు వెల్లడించారు. బుధవారం నల్గొండ జిల్లా కలెక్టరేట్లోని సమావేశ మందిరంలో ఉమ్మడి జిల్లా అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలపై నిర్వహించిన సమీక్షలో ఉత్తమ్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ, ప్రజల నుంచి వచ్చిన దరఖాస్తులను ఈ నెల పదమూడు వరకు పరిశీలన పూర్తి చేసి అర్హులైన వారికి కొత్త రేషన్ కార్డులను సిద్ధం చేయాలని కలెక్టర్లను ఆదేశించినట్లు చెప్పారు. ఇక ఎస్ఎల్బీసీ సొరంగ మార్గాన్ని పూర్తి చేసేందుకు అన్ని చర్యలు తీసుకోనున్నట్లుగా తెలిపారు. ఈ నెల మూడో వారంలో హెలికాప్టర్ ద్వారా ఎలక్ట్రోమాగ్నెటిక్ లైడర్ సర్వే చేపట్టనున్నామని, దీని ద్వారా పనుల నిర్వహణపై స్పష్టత వస్తుందని పేర్కొన్నారు.